హాయ్ అండి, welcome back to my Kunvi Vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి మాప్ పెట్టుకొని స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. అలాగే బ బట్టలు కూడా వాష్ చేసేసాను. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి. ఈరోజు తులసి చెట్టు అండ్ ఉసిరి చెట్టుకి పూజ చేసుకోవాలండి ఈరోజు. తర్వాత అయితే పూజ అయిపోయింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. అలాగే బ ఈరోజు బజార్కి వెళ్ళాము.
చూడు బురద ఉంటుంది.
బజార్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ కొనుక్కున్నాము. బజార్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకుంటున్నాము. కూరగాయలు అయితే తీసుకుంటున్నాము. అలాగే రేపైతే కార్తీక సోమవారం రెండో వారం కదండి. రేపు అందరూ గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే ఉసిరి ఉసిరికాయ ఉంటుంది కదండి, దానిపైన కూడా దీపం వెలిగించుకుంటే మంచిదండి. తర్వాత కార్తీక సోమవారాలు అనేవి మార్నింగ్ తెల్లవారకు ముందే లేచి అన్నీ అన్ని పనులు చేసేసుకొని అయితే గుడిలో గుడిలో దీపం వెలిగించుకోవాలి. గుడిలో అవ్వలేని వాళ్ళు బావి ఉంటుంది కదండి, నూతి అంటారు కదా, ఆ నూతి దగ్గరైనా వెలిగించుకోవచ్చు. లేదు అంటే మర్రి చెట్టు ఉంటుంది కదండి, అక్కడైనా వెలిగించుకోవచ్చండి. తర్వాత వెలిగించేసుకున్న తర్వాత వెలిగించుకుంటే మంచిదండి.
గుడి దగ్గర అయితే గుడి దగ్గర అయితే కింద ఎలాగో మట్టే కాబట్టి కొంచెం నీళ్ళు జల్లుకొని ముగ్గు వేసుకోవాలండి వరిపిండితో. వరిపిండితో ముగ్గు వేసుకొని తర్వాత వినాయకుడు వినాయకుడు పసుపు వినాయకుడిని చేసుకొని పూజ అయితే చేసేసుకోవాలండి వినాయకుడికి. తర్వాత ఒత్తులు వెలిగించుకోవాలి, నానబెట్టుకోవాలి ముందుగా ఒత్తులు. మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే ఒకటి నానబెట్టిన ఒకటి వేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు వెలిగించినా పర్వాలేదండి, వాళ్ళు వెలిగించుకోవాలి. తర్వాత పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఉసిరికాయలతో కూడా దీపం వెలిగించుకోవచ్చండి. రేపు నారికళ్ళ దీపం అంటారు కదండి, కొబ్బరికాయ ఒలిసి దానిలో నెయ్యి వేసి దీపం పెట్టడం, అది కూడా రేపు చాలా మంచిదండి పెట్టుకుంటే.
అమ్మాయి మార్కెట్ చేస్తానా?
ఆ దేవుడి అనుగ్రహం ఉంటుంది మన మీద.
కొనడానికి వచ్చావా? కొనేసావా మరి?
పాప చూడండి, నేను బజార్ చేస్తుంటే వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది అనమాట.
డాడీ కొనేసావా?
వాళ్ళ నాన్న అడుగుతున్నారు, ఏం చేస్తున్నావు, బజార్ చేస్తున్నావు అని అడుగుతున్నారు. నెక్స్ట్ అలా బజార్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసామండి. ఇవి ప్రమదలండి. రేపటికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చేసుకున్నాను. ఇంట్లోకి సామాన్లు సరుకులు తెచ్చేసుకున్నాను. తర్వాత మొక్కజొన్నలు తెచ్చానమాట, sweet corn. Sweet corn pulao చేద్దామని తెచ్చాము. స్వీట్ కార్న్ పులావ్ అనేది ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. నేను కొంచెమే వేస్తున్నాను బిర్యానీ సామాన్లు, ఎందుకంటే మసాలా ఉంది అది వేస్తాను. తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత బా క్యారెట్ వేసుకోవాలి. నేను బంగాళదుంప కూడా వేసుకుంటాను. అలాగే స్వీట్ కార్న్ అయితే నేను రెండు కప్పులు వేసుకున్నానండి. అది బాగా కాసేపు వేపాలి స్వీట్ కార్న్ అనేది. వేపిన తర్వాత మనం ముందుగా ఏవైతే నానబెట్టుకున్న బియ్యమో రెండు గ్లాసుల బియ్యం అయితే నేను తీసుకున్నానండి. అవి కొంచెం అవి వేసేసి తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి అయితే నేను నాలుగు గ్లాసుల వాటర్ వేసానండి.
చూడండి, ఓకే రెడీ అయిపోయింది. లంచ్ అయితే చేసేసామండి. మా వారిది నైట్ డ్యూటీ అనమాట, డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పాపను పడుకోబెట్టేసాను. తర్వాత చూడండి గిన్నెలు తోమేశాను. మా పాప లేసింది, నేను గిన్నెలు తోముకుంటుంటే పక్కనే ఆడుకుంటుంది అనమాట. అలా ఈవినింగ్ అయింది. కొంచెం స్నాక్స్ అవి పెట్టేశాను పాపకి. తర్వాత బొమ్మలు అమ్మంటే రెడీ కూడా అయిపోయింది, స్నానం అది కూడా చేపించాను. బొమ్మలు అమ్మంటే అలా ఆడుతుంది అనమాట బొమ్మలతోటి. బొమ్మలు జో కొడుతుంది, అట్లా పడుకోబెడుతుంది. తను పడుకోగానే చూడండి ఎలా పడుకుంటుంది ఆ బొమ్మల మీద. తను పడుకోదుగానే బొమ్మలు పడుకోబెడుతుందండి. చూడండి బొమ్మలన్నీ మీద వేసుకుంటుంది. అందుకో చూడండి జో కొడుతుంది అట్లనే. తను పడుకొని తన పైన బొమ్మలు వేసుకుందో చూడండి. ఓకే అండి, ఈరోజు వీడియో అదేనండి. Please subscribe.